రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్, రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్, రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్, రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. అమరావతి అంటున్నది, ఆంధ్రావని అంటున్నది, ఉత్తరాంధ్ర కోస్తాంధ్ర పలనాడు అంటున్నది, రాయలసీమలో గడప గడప అంటున్నది, గడప గడప అంటున్నది. మళ్ళొకసారి ఇంకొకసారి పెద్దాయన రాజన్న పాలన కన్నుల ముందుకు.
తెలుగుదేశం పార్టీని ప్రజలెవరూ నమ్మే పరిస్థితి లేదని, అందుకే వైఎస్ఆర్సీపీలోనికి వలసలు కొనసాగుతున్నాయని వైకాపా వ్యవహారాల సమన్వయకర్త మజ్జి శ్రీనివాసరావు అన్నారు.
మీరందరూ కూడా ప్రజాప్రతినిధిగా పనిచేసిన వాళ్ళు, కింద ఉన్న వాళ్ళందరూ కూడా మీ గ్రామాల్లో మీరు రేపు మీ విజయ అవకాశాన్ని మీరు తప్పకుండా మీరే మీ విజయ అవకాశాలు పెంపొందించేవాళ్ళు. ఒకసారి ఆలోచన చేయండి, గ్రామాల్లో చెప్పండి, చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ పూర్తిగా అబద్ధ హామీలు, మోసపు హామీలతో కేవలం.
శనివారం రణస్థలం మండలంలో వైకాపా ఏర్పాటు చేసిన ఆత్మీయ కలయికలో లావేరు, రణస్థలం మండలాలకు చెందిన 10 గ్రామాల నుండి 250 కుటుంబాలు తెలుగుదేశం పార్టీ నుండి వైఎస్ఆర్సీపీలోనికి మజ్జి శ్రీనివాసరావు, ఎచ్చెర్ల నియోజకవర్గ సమన్వయకర్త గొర్లె కిరణ్ కుమార్ ఆధ్వర్యంలో పార్టీ కండువ వేసి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ పూర్తి అవినీతిమయంలో మునిగిపోయిందని, తెలుగుదేశం పార్టీపై ప్రజలు విరక్తి చెంది స్వతహాగా వైకాపాలో చేరుతున్నారని వారు అన్నారు. గొర్లె కిరణ్ కుమార్ మాట్లాడుతూ ఎచ్చెర్ల నియోజకవర్గంలో కళా వెంకటరావు పూర్తిగా అవినీతి చక్రవర్తిగా మారిపోయారని, అలాంటి వారిని పక్కన పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు. మాకు ఒక్క అవకాశం ఇవ్వండి, మీకు అన్ని విధాలుగా అందుబాటులో ఉంటామని ప్రజలను ప్రాధేయపడి విన్నవించుకున్నారు.
రాజకీయాలు చేయాలని ఆలోచనలు లేడు. ఒక హత్య రాజకీయాలతో, డబ్బుతో, అవినీతితో ఈరోజు తెలుగుదేశం పార్టీ రాజకీయాలు చేయాలని చూస్తూ ఉంది. ఈ రోజు కూడా మనం చూస్తూ ఉన్నాం, మన గ్రామాల్లో ఎప్పుడూ లేని మన మండలాల్లో ఇక్కడ కూడా రౌడీజం పెరిగి ఈ రోజు ప్రజలందరినీ కూడా ఒక ఇంటికి వెళ్ళినా ఒక పెళ్లికి వెళ్ళినా గడబాటు చేసే పరిస్థితులు ఈ రోజు గ్రామాల్లో జరుగుతూ ఉన్నాయి. మర్చిపోతే క్షమించాలని వేదిక మీద నుంచి కోరుకుంటూ ఉన్నా. అలాగే ఈ రోజు రాష్ట్రంలో జరుగుతున్న
తుమ్మిడి కళావందరూ 500 కోట్లు మన నియోజకవర్గం.
మోసం చేయాలని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియపరుస్తున్నాను. మరి వాటి మహాశయులారా, కార్యకర్తలారా, ఈ విషయాన్ని గ్రామ గ్రామాల్లో గడప గడపకు తీసుకెళ్లి మరి ఆయన తాలూకు అవినీతిని తెలియపరచవలసిన అవసరం ఎంతైనా ఉందని నేను సభాముఖంగా తెలియపరుస్తున్నాను. ఏదైనా కార్యక్రమం మీద చిన్నశ్రీని గారి దగ్గరికి వెళ్తే ఏమంటే మాకు ఆపద జరిగింది, మరి ఈ కార్యక్రమం చేయాలంటే వెంటనే ఒక ఫోన్ పెట్టి మా వాడు శ్రీనివాసరావు ఈ మీరు అది స్పందించి ఈ కార్యక్రమం చేయండి అని అధికారులను ఆదేశించి మరి అందరి కార్యకర్తలకి కూడా అండగా నిలబడినటువంటి మధ్య శ్రీనివాసరావు గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తున్నాను. మరి.